ఈరోజు బిగ్ బాస్ ప్రోమో హైలైట్గా నిలిచిపోతూ వచ్చేసింది. ఇక్కడ మణికంఠ పూర్తిగా ఎమోషనల్ అవుతూ ఉన్నాడు. ఇక ఎక్కెక్కి ఏడ్చేశాడని చెప్పుకోవచ్చు. కంటెస్టెంట్స్ ఐదుగురు అయితే తన పైన నామినేషన్ వేయగా హౌస్ లోపల తన ఎమోషన్స్ అన్ని బయటకు కక్కుతూ వచ్చేసాడు. ఆఖరికి తన మదర్ చనిపోయేటప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడనే విషయం, బిగ్ బాస్ లేకపోతే ఈ టైంకి నేను చనిపోవడానికి కూడా ప్రిపేర్ అవుతున్నాననే విషయాన్ని చెప్పుకుంటూ, ఈసారి బిగ్ బాస్ వల్ల నా కూతురుతో కలిసే అవకాశం ఉందంటూ చాలా బాధపడుతూ తన ఎమోషనల్ స్టోరీని అంతా చెప్పడంతో ఒక్కసారిగా హౌస్మేట్స్గా కూర్చున్న జడ్జెస్ సైతం కన్నీళ్ళు పెట్టుకోకుండా ఉండలేకపోయారు. ఇక అమ్మాయిలందరూ ఏడ్చేయడంతో పాటు సీత ఏకంగా మణికంఠ దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకొని మరి చాలా బాధపడుతూ వచ్చేసింది. ఈరోజు ప్రోమోలో మణికంఠ తన పర్సనల్ లైఫ్ కోసం చాలా విషయాలు రివీల్ చేస్తూ రావడం జరిగింది. ఇక మణికంఠ అలా ఏడుస్తూ ఉండడం చూసి ఆఖరికి బిగ్ బాస్ మొదటిసారిగా మణికంఠని కన్ఫెషన్ రూమ్లోకి పిలిచారు. ఇక బిగ్ బాస్ ముందు మణికంఠ ఏడ్చిన ఏడుపు చూస్తే ఎవరికైనా సరే ఇక కన్నీళ్ళు ఆగవని చెప్పుకోవచ్చు. అంతలా ఎమోషనల్గా ఉంది ఈరోజు ప్రోమో.